రెండోది మనం గమనించుకుంటే ఆ గొర్రెలు రాత్రి కాలమందు ఒక నిద్రిస్తూ ఉంటే గనక సింహం కానీ, ఎలుగుబంటి కానీ, నక్కలు కానీ, కుక్కలు కానీ, తోడేలు కానీ రాకుండా ఉండటానికి అవి క్షేమకరంగా నిద్రపోవడం వల్లంటే వీరు మెలకువా. మీకు అర్థమవుతుందా? ఇప్పుడు వీరు కూడా నిద్రపోతే ఏమైద్ది? గొర్రెల కాపరులు కూడా నిద్రపోతే ఏమైద్ది? తోడేళ్ళు, నక్కలు అవన్నీ వచ్చేసి ఏం చేస్తాయి? తినేస్తాయి. తర్వాత దొంగలు వచ్చి తీసుకొని వెళ్ళిపోతారు, కాజేస్తారు. ఇంకా పాములు కూడా. వీళ్ళు ఎందుకు మెలుకుని ఉన్నారంటే అవి క్షేమంగా నిద్రపోవాలంటే, అవి క్షేమంగా భోజనం చేయాలంటే, అవి క్షేమంగా ఉండాలి అంటే కనుక గొర్రెల కాపులు ఏమై ఉండాలి? మెలకువ కలిగి ఉండాలి. అది చూశారు దేవదూతలు. హల్లెలూయా, హల్లెలూయా. మరి గొర్రెలకు నిద్ర వస్తుంది కదా, మరి వీరికి నిద్ర రాదా? నిద్రను త్యాగం చేయాలి కాపరి. ఆమేన్. కాపరి నిద్రను త్యాగము, నిద్ర వస్తున్నా బలంగా ఆపుకోవాలి. అందుకే అంటాడు అందుకే అంటాడు యేసు ప్రభు రాత్రంతా, మార్కు సువార్త టైంలో చెప్తీను, రాత్రంతా ప్రార్థనలో గడుపుచుండెనని బైబిల్లో వాక్యం సెలవిస్తూ ఉన్నది. అవునా కాదా? పరిశుద్ధాత్మ దేవుడు అంటున్నాడు, గొర్రెలు క్షేమంగా ఉండాలి అంటే గనక కాపరి ఏమై ఉండాలి? మెలకువ కలిగి ఉండాలి. రా మెలకువ అంటే కళ్ళు తెలుసా? టీవీ చూస్తున్నా, ఫోన్ చూస్తున్నా, మెలకుండే ఏమో చాలామంది తెలియక. రాత్రంతా మెలకు ఉండాలంటే పాస్టర్ గారు చెప్పారు, టీవీ ఆన్ చేసి పెట్టి ఇక్కడ రాత్రంతా ఆ ఫోన్ ఆన్ చేయి, టూ జీబీ డేటా రాత్రి అంతా ఆ మెలకుగా చెప్పింది ఆయన.